విశాఖపట్నంలోని నౌసేనాబాగ్ సింధియా రోడ్డులో డివైడర్పై అరవై రెండవ వార్డు జనసేన పార్టీ అధ్యక్షులు టీం వెయ్యి మొక్కలు నాటారు. జనసేన సిద్ధాంతాలకు స్ఫూర్తి పొందిన కొందరు యువకులు ఒక టీంగా ఏర్పడి ఒకటిన్నర కిలోమీటర్ మేర మొక్కలు నాటారు. అంతేకాకుండా మూడేళ్ల పాటు ఆ మొక్కల నిర్వహణకు సంబంధించిన బాధ్యతను టీం సభ్యులు దుర్గారావు, కిరణ్, దేవరాజు, శరణ్ తీసుకోనున్నారు. ఇక ఈ కార్యక్రమానికి జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి తమ్మిరెడ్డి శివశంకర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఇక ఈ వన మహోత్సవ కార్యక్రమానికి సహకరించిన జీవీఎంసీ అధికారులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు.
జనసేన నాయకులు, మా ఫ్లోర్ లీడర్ వసంతలక్ష్మి, అలాగే విశాఖ వెస్ట్ సీనియర్ నాయకులు పీలా రామకృష్ణ గారు, మరియు తెలుగుదేశం కార్పొరేటర్లు, జన సైనికులు, వీర మహిళలు, అలాగే మా హార్టికల్చర్ ఆఫీసర్ జీవీఎంసీ గారు, అందరి సమక్షంలో వన మహోత్సవం. ఎందుకంటే ఇది ఆకాంక్ష పవన్ కళ్యాణ్ గారు. ఆయన అడవుల శాఖ మాత్యులుగా ఉంటూ ఈ మొక్కలు, వనాలు తాలూకా ప్రాముఖ్యతని తెలియచేస్తున్నారు. ఇదంతా గమనించాలి ప్రతి ఒక్కరూ కూడా. ఆ సందర్భంగా ఇండస్ట్రియల్ ఏరియాలో ఈ మెయిన్ రోడ్లో టీం రాజకీయం అనే ఒక ఆర్గనైజేషన్ ఏదైతే జనసేన పార్టీకి అనుసంధానంగా పనిచేస్తుందో వాళ్ళ ఆధ్వర్యంలో జీవీఎంసీ సంయుక్తంగా దీనికి అడాప్ట్ చేసుకొని సుమారు రెండు మూడు కిలోమీటర్లు మొక్కలు పాటే నాటే కార్యక్రమాన్ని ఈరోజు చేపట్టడం జరిగింది. అద్భుతంగా మంచి వాతావరణంలో ఈ మొక్కల పెంపకంకి అడాప్ట్ చేసుకున్నారు. మూడు సంవత్సరాలు వీళ్ళు దత్తత తీసుకొని మొక్కలు పెంచడానికి టీం రాజకీయం జన సైనికులు నిర్ణయించుకున్నారు. దానికి జీవీఎంసీ వారు కూడా ప్రొసీడింగ్స్ ఇవ్వడం జరిగింది. ఇది చాలా అద్భుతమైనటువంటి పరిణామం.
మొక్కలు పెంచడం కంటే నిజంగా ఏదైతే యూటిలైజ్ అవుతుందో సొసైటీకి ఉపయోగపడేటువంటి వృక్షాలు. ఈరోజు ఇక్కడ సెలక్షన్ చేసుకున్నది కూడా ఎక్సలెంట్ సెలక్షను. సో ఈ ట్రీస్ వల్ల చాలా ఉపయోగం ఉంది. ఈ బొగడ చెట్టు వల్ల మనకి ఒకవైపు పొల్యూషన్ కంట్రోల్ చేయటమే కాకుండా ఈవెన్ బర్డ్స్కి కూడా ఆహారం దొరికేటువంటి అవకాశం. సో అలాంటి ట్రీస్ని చాలా ఫాస్ట్గా గ్రో అయ్యేటువంటి ట్రీలు, ఒకవైపు షెల్టర్ ఉండేటువంటి ట్రీస్ని ఇక్కడ సెలెక్ట్ చేసుకున్నారు. బహుశా ఈ స్ట్రెచ్ ఏదైతే మా టీమ్ రాజకీయం అనడానికి ఆగుతున్నాను, ఎందుకంటే మా రాజకీయ నాయకుల నోట్లో రాజకీయం అనగానే డిఫరెంట్ ఒపీనియన్ వచ్చేస్తుంది. సో ఈ టీం ఏదైతే ఈరోజు తీసుకున్నారో ఈ స్ట్రెచ్ ఒక ఎగ్జాంపుల్ అవ్వాలి, ఒక మోడల్ అవ్వాలి, విశాఖపట్నానికి ఆదర్శంగా నిలవాలి. మిగిలిన డివైడర్స్ ఎక్కడున్నా లేకపోతే రోడ్స్ కానీ లేకపోతే ఇతరత్ర ప్రాంతాల్లో కూడా ఇక్కడ ఉండేదాన్ని ఆ రిజల్ట్, ఆ ఫలితాలు ప్రభావితం చూపుతూ మరిన్ని మంది ఇంకొద్ది మంది కూడా ఇన్వాల్వ్ అయ్యి ఇలాంటి ప్రోగ్రామ్స్లో భాగస్వామ్యం కావాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, మరి పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా ఒక మంచి కార్యక్రమంలో నన్ను కూడా మా సోదరులందరూ భాగస్వామ్యం చేయడం అదృష్టంగా భావిస్తున్నాను.
నమస్కారం. ఈరోజు విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గంలో వనమహోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన శివశంకర్ గారు కానీ, హార్టికల్చర్ డిపార్ట్ జీవీఎంసీ తరఫున హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వారు కానీ, మా జన సైనికులు కానీ, మరీ ముఖ్యంగా టీం రాజకీయం సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే వన మహోత్సవం అనే పవన్ కళ్యాణ్ గారి పిలుపునిచ్చే కంటే రెండు నెలలు రెండు నెలల ముందే ఈ యొక్క కార్యక్రమాన్ని పవన్ కళ్యాణ్ గారి ఆలోచన విధానానికి అత్యంత దగ్గరుండేది పర్యావరణం పరిరక్షించాలని, అలాంటి పర్యావరణాన్ని పరిరక్షిద్దామని టీం రాజకీయం వాళ్ళు ఒక రెండు నెలల ముందే ఈ యొక్క బృహత్తర కార్యక్రమాన్ని మొదలు పెట్టడం, జీవీఎంసీ వారితో నిరంతరం హార్టికల్చర్ వారితో నిరంతరం దీని మీద పర్మిషన్స్ కోసం తిరగడం, ఏ రకమైన మొక్కలు నాటాలో అనేది వాళ్ళని అడగడం, తెలుసుకుని ఈ స్ట్రెచ్ మొత్తం కూడా అడాప్ట్ చేసుకోవడం జరిగింది. ఇది మరీ ముఖ్యంగా టీం రాజకీయం వాళ్ళ గురించి ఎక్కువ ఎందుకు చెప్పాలి అంటే, ఎక్కడైనా మీరు ఎయిర్పోర్ట్ దగ్గర కానీ చాలా చూస్తే ఎక్కడ పొలిటికల్ పార్టీ కూడా ఈ టైప్ ఆఫ్ అడాప్షన్ కార్యక్రమం చేయలేదు. జనసేన పార్టీ ఇందులో కూడా పైనియర్ అయ్యి ఈ యొక్క అడాప్షన్ తీసుకుంటూ ఇలాంటి మరింత ముందుకు కూడా ముందుకెళ్ళి, మరి ఇందాక చెప్తా ఉన్నారు హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు బీచ్ రోడ్లో ఉన్నది మిగతాది ఎక్కడ ఉన్నాయి చూడండి అని. సో వాటిని కూడా మేము తీసుకొని వాటిని కూడా మేము డెవలప్ చేస్తామని చెప్పి జనసేన పార్టీ గారి ఆశయానికి మేము ఊపిరయ్యి ఆయన ఒక ఆశయాన్ని నెరవేరుస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
మా అన్న పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు పురస్కరించుకొని మొత్తం రాష్ట్రం అంతా వన మహోత్సవం అన్న పేరుతో మొక్కలు నాటడం, వాటికి సర్వీస్ చేయాలనే విధానంలో ప్రతి జన సైనికులు కూడా చాలా బిజీ బిజీగా ఉన్నారు. అదే విధి అదే విధానంలో విశాఖ జిల్లాలో గత ప్రభుత్వంలో పర్యావరణానికి నోచుకోలేదు, అదే పర్యావరణాన్ని మళ్ళీ పరిరక్షించాలనే ధీటుగా మేమందరం కూడా ముందుకు వచ్చి ఈ మొక్కలు నాటే కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. ఇందులో భాగంగా టీం రాజకీయం వాళ్ళు గత రెండు నెలలుగా సార్ ఏదైతే వన మహోత్సవం చెప్పారో దానికి ముందు నుంచే వీళ్ళు ఫాలోఅప్ చేసి జీవీఎంసీ ఆథరైజేషన్ వాళ్ళ వాళ్ళ దాంట్లోనే ఆథరైజే జీవీఎంసీ కలుపుకొని టీం రాజకీయం వాళ్ళు ఈరోజు ఇండస్ట్రియల్ బెల్ట్ ఇండస్ట్రియల్ బెల్ట్ దగ్గర ఉన్న రోడ్ని అడాప్ట్ చేసుకొని పన్నెండు వందల మొక్కలు నాటడం జరుగుతుంది. ఈ విషయంలో మాకు హార్టికల్చర్ డిపార్ట్మెంట్ దామోదర్ గారు చాలా హెల్ప్ చేస్తున్నారు. ఆయనకి కానీ, అలానే ఏడిహెచ్ ఏడిహెచ్ గారికి కానీ, అలానే కమిషనర్ గారికి మేము అందరం హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇలానే విశాఖ జిల్లాలో ఉన్న ఎక్కడెక్కడ ఏరియాస్ ఖాళీ ఉన్నాయా గవర్నమెంట్కి సంబంధించి అదంతా బ్యూటిఫికేషన్కి మేము జనసేన పార్టీ నుంచి తోడ్పడతాము. మాకు ఇంతటి అవకాశం ఇచ్చిన జీవీఎంసీ వాళ్ళకి, టీం రాజకీయం వాళ్ళకి, జనసేన పార్టీ మా జనసేనని అధ్యక్షుల వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా అన్నకి పుట్టినరోజు శుభా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
వనదేవత ఆశీస్సులు సార్కి ఎల్లవేళలా ఉండాలి. జననాయకులందరూ కలిసి ఈ విధంగా వన దేవతల స్వరూపంగా మారి ఈ కాలుష్యాన్ని నివారించడానికి కంకణం కట్టుకున్న ఈరోజు చాలా శుభదినం. దీన్ని కంటిన్యూ చేస్తే జీవీఎంసీ తరపుని అడాప్షన్స్ ఇవ్వడానికి పార్క్స్ కానీ, ఓపెన్ స్పేసెస్ కానీ, రోడ్ సెంట్రల్ మీడియన్స్ కానీ ఇవ్వటం జరుగుతుంది. మన వైజాగ్ అదృష్టం ఏంటంటే ఈ మంచి ప్రజలు ఇక్కడ ఉన్న కారణంగా వాళ్ళు ఒక టీం వర్క్తో హుదూద్ తర్వాత కూడా తన చెట్లను తను కాపాడుకోవడానికి ఎక్కువగా చేయూతనిచ్చారు. అందువల్ల స్టేట్ మొత్తం ఇరవై ఎనిమిది శాతమే గ్రీన్ కవర్ ఉంటే విశాఖపట్నానికి ముప్పై ఐదు శాతం గ్రీన్ కవర్ ఉంది. సో ఇంకొక పదిహేను శాతం మనం ఈ ఏడాది వచ్చే ఏడాది కంకణం కట్టుకొని చేయగలిగితే ఖచ్చితంగా పవన్ సార్ చెప్పినట్టు యాభై శాతానికి మనం తక్కువ దూరంలో ఉన్నాం, వేగంగా చేరుకోగలుగుతాం.